నీతిని అనుసరించి నడుచుకొనుడి యష్యా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఒకటో వచ్చినము నీతిమంతుల నివాస స్థలమును దేవుడు ఆశీర్వదించుడు పట్టుపగల వరకు వేఖవ వెలుగు తేజరిల్లునట్లు నీటిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును ఎహోవా నీతిమంతులను ఆకలిగొననీయడు నీటిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము నీటిమంతుల నోరు జీవపు ఊట నాలుక ప్రశస్తమైన వెండి వంటిది నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును నీతిమంతుడు ఎన్నడూ కదిలిపోవడు నీతి మరణము నుండి రక్షించను నీతిమంతుల పిల్లలు వారి తదనంతరము ధన్యులవుతురు నీతిని అనుసరించి నడుచుకున్న నీతి నివసించు రాజ్యములో నీతి నీతిమంతులు మాత్రమే అందులో చేరదు దేవుడు నిన్ను నీతిమంతునిగా తీర్చి దీవించునుగాక ఆమెన్